ప్రీమియం బడ్జెట్ లో ప్రీమియం లగ్జరీ విల్లా అందిస్తోంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీఫ్ విల్లాస్. ఇప్పుడే కాల్ చేసి మీ విల్లా బుక్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media and welcome back to gold episode అనమాట బై వీణా పుప్పాల గారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్, అలాగే ఈ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. బట్ ముఖ్యంగా she's also founder of Multi Arts, she's a women entrepreneur. So చాలామందికి ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పొచ్చు. ఈరోజు మనకి గోల్డ్కి సంబంధించి చాలా విషయాలు చెప్పబోతున్నారు. అండ్ అంతేకాకుండా లాస్ట్ ఎపిసోడ్లో గోల్డ్కి సంబంధించి ఒక ప్యాటర్న్ అయితే చెప్పారు. బట్ చాలామంది అది కరెక్ట్ కాదు అన్నట్టు కామెంట్స్ అయితే పెట్టారు. అంటే గోల్డ్ ప్రైస్ తగ్గుద్ది ఫ్యూచర్లో, దానికి రీజన్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఆడియన్స్ అందరూ అయితే ఇలా కామెంట్ చేశారు కదా, మరి దీనికి ఆన్సర్ ఏమిస్తారు మ్యామ్ అనేది చూద్దాం ఈరోజు ఎపిసోడ్లో. Hi ma'am.
Yeah! Hi అండి.
సో లాస్ట్ టైం మనం గోల్డ్ ఎపిసోడ్ చేసాము, అది దాదాపు ఒక 30-40 వేల మంది చూసారట్టున్నారు.
హ్మ్. యాహ్!
సో వాళ్ళందరూ కూడా కామెంట్స్లో ఏం పెడుతున్నారంటే, మ్యామ్ గోల్డ్ ప్రైస్ ఎలా తగ్గుద్ది, తగ్గడానికి ఛాన్స్ ఎలా ఉంది, మీరేమో తగ్గుద్దని చెప్తున్నారు, ఇప్పుడేమో 24 క్యారెట్స్ దాదాపుగా 13,000 ఉంది, సో తగ్గుద్దని మాకైతే నమ్మకం కలగట్లేదు అని చాలామంది క్వశ్చన్స్ చేశారనమాట.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. Yeah!
So మరి వాటికి ఆన్సర్ ఏంటి?
So, which is very very valid అండి. నేను ఇక్కడ మీకు ఇంకోటి కూడా నేను అబ్జర్వేషన్ చెప్దాం అనుకుంటున్నాను. సో, మన బ్యాక్ డేస్ మళ్ళీ తీసుకుంటే అప్పుడు కూడా గోల్డ్ పెరుగుతుంది, పెరిగే స్టేజ్‌లో ఉన్నప్పుడు తగ్గుతుంది అంటే ఎవ్వరు నమ్మలేదు. ప్రతిసారి ఒక రీజన్ ఉంటుంది పెరుగుతున్నందుకు. సో, ఇప్పుడు పెరగడానికి రీజన్ ఏంటంటే మెయిన్లీ ఎక్కువ మంది డిజిటల్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఫస్ట్ సెగ్మెంట్ స్టాక్ మార్కెట్లో తక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ అంతా లైక్ షార్ట్ టర్మ్ పుల్లింగ్ అనే పీపుల్ ఉంటారు. ఎక్కువ ఉన్న డబ్బులంతా they are investing in to the digital format of the gold. So ఎవరైనా డిజిటల్ ఫార్మాట్ ఆఫ్ the గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఏంటి, ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత గోల్డ్, ఫిజికల్ గోల్డ్ వాళ్ళు బై హోల్డ్ చేసుకోవాలి. లెట్స్ ఒక పర్టికులర్ కంపెనీ ఈటీఎఫ్స్ కానీ గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఆ పర్టికులర్ ఫండ్ కంపెనీ గోల్డ్ని కొనుక్కోవాలి ఫిజికల్గా. సో అప్పుడే they are holding the asset class. So ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే గోల్డ్ ప్రైస్ చాలా పెరుగుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, it's like analysis something ర్యాండమ్గా నేనేం చెప్పట్లేదు, అనాలిసిస్ చేసి చెప్తున్నా. మీరు చెప్పినట్టు యా మెయిన్లీ సెంట్రల్ గవర్నమెంట్ మనకి గోల్డ్ పర్చేజ్ అనేది చేస్తుంది. అండ్ 1 lakh already దాటిపోయింది, ఇది ఎప్పుడు తగ్గుతుంది అనే క్వశ్చన్స్ చాలా మందికి ఉన్నాయి. బట్ నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మెయిన్లీ ఈ షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే గోల్డ్ మీద పంప్ చేస్తున్నారో వాళ్ళు తగ్గితే there is a correction in between 10,000 to 20,000, not more. 1 lakh తగ్గైతే రాకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ తగ్గి పెరిగి తగ్గి పెరిగి over a period of time అది 1 lakh beat చేసింది కాబట్టి నెక్స్ట్ అంతా బ్యాక్ రాకపోవచ్చు. బట్ 10,000 to 20,000 correction అయితే వస్తుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇప్పుడు ఆల్రెడీ మనకు 1 lakh above వచ్చేసింది. సో 10,000 to 20,000 correction అనేది చిన్న నెంబర్ లాగా అనిపిస్తుంది, అదేం తగ్గినట్టు అన్నట్టుగా అంటున్నారు. 10,000 to 20,000 మీరు 1 lakh before ఊహించుకోండి, 70,000 నుంచి 65,000 వచ్చినా తగ్గినట్టే, 5,000 తగ్గింది అనేవాళ్ళు.
అవును అవునవును.
ఇప్పుడు 1 lakh దాటిపోయేసరికి 10,000 to 20,000 correction అంటున్నా ఏం తగ్గింది అంటున్నారు. సో మెయిన్ ప్రాబ్లం ఇక్కడ మైండ్ సెట్ది, నేను చెప్పే నెంబర్ది కాదు. అండ్ ఈ షార్ట్ టర్మ్ పంపింగ్ ఏదైతే జరుగుతూ ఉందో, లైక్ ఇప్పుడు మీరు చూసినట్టయితే స్టాక్స్ మీరు చూసుకోండి, everyday it is bleeding.
డైలీ పడిపోతూనే ఉంది, నిఫ్టీ పడిపోతుంది, ఆల్మోస్ట్ అన్నీ రెడ్లోనే ఉంటున్నాయి, all the good shares. So ఇలాంటప్పుడు ఎందుకు ఇలా రెడ్లో ఉంటుంది? You do analysis. మీరు ఒకసారి చూడండి, ఆల్ షార్ట్ టర్మ్ ఎవరైతే మెయిన్ ప్లేయర్స్ ఉంటారో, బిగ్ ప్లేయర్స్, వాళ్ళంతా గోల్డ్లోకి పంప్ చేస్తున్నారు.
ఈవెన్ బ్యాంక్స్ కూడా గోల్డ్నే.
Yeah, they are buy. See, as I mentioned, ETFs కానీ ఇవన్నీ మనం ఏమైనా హోల్డ్ చేసుకుంటున్నామంటే, ఇప్పుడు let's say ఒక పర్టికులర్ బ్యాంక్ మ్యూచువల్ ఫండ్ ఉంది, నేను అందులో ఒక గోల్డ్ ETF, gold mutual ఫండ్లో పెట్టాను లేదా ETF తీసుకున్నానంటే, bank need to buy the gold. ఆ ఫిజికల్ గోల్డ్ కొనాలి. ఇక్కడ జ్యువెలరీస్ కొనే సెగ్మెంట్ వల్ల గోల్డ్ అయితే పెరగట్లేదు, ఈ షార్ట్ టర్మ్ పంపింగ్ వల్ల పెరుగుతుంది. సో అప్పుడు 5,000 తగ్గిందంటే అబ్బా 5,000 తగ్గిందనే స్టేజ్ నుంచి ఇప్పుడు 10,000 20,000 కరెక్షన్ అంటే కూడా అదేం కరెక్షన్, కొనేసేయండి అని చెప్పి చెప్తున్నారు. సి, మీరు కొనుక్కోవాలి, మీ దగ్గర ఒక పర్పస్ ఉంది, ఇమీడియట్గా ఏదైనా మ్యారేజ్ ఉంది, లేదు మీ ఇంట్లో అమ్మాయిల పర్పస్ మీరు కొనుక్కొని హోల్డ్ చేసుకుంటున్నారంటే buy the gold, it's a very good asset. Trust me, 2050లో 40 lakhs touch అవుతుంది 10 grams of the gold.
40 lakhs?
Yeah, it is true.
అంటే గ్రాము 4 లక్షలు అవుతుందా?
Yeah, 2050లో అంటే 25 ఇయర్స్ ఉంది.
అమ్మా! 2050 మర్చిపోవద్దు, ఇయర్ మర్చిపోవద్దు. ఇంకా 25 ఇయర్స్ ఉంది. అంటే ఎన్ని రెట్లు పెరిగినట్టు ఇంకా లెక్కన.
Yeah, so it's we can't even put the number అండి, అంత పెద్దగా పెరగబోతుంది గోల్డ్ అనేది. బట్ ఇన్స్టెంట్గా కరెక్షన్ వచ్చే పెరుగుతుంది, అట్టే స్ట్రెచ్లో 40కి వెళ్ళిపోదు. It go down, go up, then it goes to 40 lakhs
తగ్గుతూ పెరుగుతూ అలా ఆ రేంజ్కి వెళ్తుంది అంటారు.
వెళ్తుంది. సో మీకు ఎప్పుడు better call of buying auto ఎప్పుడైనా ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా. So Warren Buffett says one standard line, you need the only thing you need to buy in sale is stocks or any investment. So consider to be gold as well. మీరు అలా కొనాలి అనుకుంటే తగ్గినప్పుడు కొనండి, లేదు మీకు తగ్గదు అనే మీరు నమ్మట్లేదు కదా, సో మీకు అదొక అసెట్ క్లాస్లో తీసుకుంటే 100% నేను చెప్పాను కదా, there is a possibility. ఇది కూడా అనాలిసిసే మళ్ళీ, it may go, it may not go, but there is a possibility to reach 40 lakhs. అప్పుడు 40 ల్యాక్స్కి ఇంత వాల్యూ ఉండకపోవచ్చు, how the lakh lose the value now. So మీరు కొని ఒక 10 గ్రామ్స్ పెట్టుకుంటే మీ దగ్గర 40 లక్షలు ఉన్నట్టే 2050కి.
కొంతమంది ఇంకొంచెం తెలివిగా కామెంట్ చేశారనమాట. మీరు చూడొచ్చు, మన iDream Money Purse అనే ఛానల్లో వీడియో ఉంటుంది, వీణా గారు చెప్పిన గోల్డ్ ఎపిసోడ్.
యా.
సో అందులో చాలా కొంతమంది పెట్టిన కామెంట్స్ ఏంటంటే, ఓకే వీణా గారు ఒప్పుకుందాం, మీరు చెప్పినట్టు తగ్గుద్ది అంటే ఏదో కరెక్షన్ వస్తుంది అనుకుందాం గోల్డ్లో, ఏ కారణంగా కరెక్షన్ వస్తుంది? బ్యాంక్స్ కొనడం ఆపేస్తాయా, లేదా ట్రంప్ నుంచి ఏమైనా చేంజెస్ ఉంటాయా? గోల్డ్కి ఎక్కడ అంటే ఇంపార్టెన్స్ తగ్గడం వల్ల గోల్డ్ ప్రైస్ తగ్గుద్ది అంటారు, అండ్ ఏ టైంకి అది జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయో చెప్పగలరా అని.
సి అండి, it's very simple format అండి. Even the gold owner, gold shop owner also don't know ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు పడిపోతుంది.
<laughs>
సి, మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈరోజు బనానాస్ మీరు కొన్నారు, let's forget, let's put aside a gold as ఒక సెకండ్ పక్కకు పెడదాం. ఈరోజు బనానాస్ మీరు కొన్నారు, కొన్నప్పుడు మీరు 20 రూపీస్ డజన్కి కొన్నారు. సో మీరు ఒక 1 వీక్ ఆగి వెళ్ళారు సేమ్ బనానా షాప్కి, అతను 100 రూపీస్ అన్నాడు డజన్. సో Can you ask like 20 ఉంది, ఎందుకు 100 చేసావని? ఎందుకు పెరిగింది? There is any reason?
మార్కెట్లో పెరిగింది అంటాడు.
అంతే, సేమ్ రీజన్. సో ఈ గోల్డ్ కూడా ఏంటంటే it is a commodity format, but it is also looked as a investment. కాబట్టి ఇక్కడ అనాలిసిస్లు ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది అనేది చాలా అనాలిసిస్ చేస్తున్నాను. నేను ఇందాక చెప్పినట్టు షార్ట్ టర్మ్ పంపింగ్ జరుగుతుంది. Short term investors pumping into the gold.
డాలర్కి ఆల్టర్నేటివ్గా గోల్డ్ ఉంది. సో సేఫ్ సైడ్ కోసం గోల్డ్ బై చేస్తున్నారు. ఈ దీని కారణంగా గోల్డ్ పెరుగుతుంది ప్రైస్. ఈ ప్యాటర్న్ ఎక్కడ బ్రేక్ అవుద్ది, ఎప్పుడు బ్రేక్ అవుద్ది అంటే?
సి, నేను as I mention before, gold is a very good asset class అండి. తగ్గినా కూడా చిన్న కరెక్షన్ వస్తుంది అంతే. నేను మీకు ఇందాక చెప్పినట్టు the estimation amount 10 grams of gold will be 40 lakhs. మీరు అజ్యూమ్ చేసుకోవచ్చు ఎంత పెరగాలి అనేది. సో ఎంత కరెక్షన్ రావచ్చు అనేది ఈ షార్ట్ టర్మ్ పంపింగ్ తగ్గినట్టయితే డెఫినెట్గా మనకు కరెక్షన్ అనేది పాసిబుల్ అవుతుంది. అది ఎప్పుడు అవుతుంది అంటే, see, that's depends upon the buyers. వాళ్ళు రేపే మానేయచ్చు, లేదు ఇంకో వన్ మంత్ దాన్ని అలానే తీసుకెళ్ళచ్చు. No one predict what the other person is thinking. So ఇప్పుడు మీరే ఉన్నారండి, మీరు గోల్డ్ కొనాలనుకుంటున్నారు, ఎప్పుడు కొనాలనేది మీ కాల్ కదా, నో వన్ నోస్. అలాగా షార్ట్ టర్మ్ పంపింగ్ తగ్గితే డెఫినెట్గా కరెక్షన్ అయితే వస్తుంది. అది ఎప్పుడు కరెక్షన్ వస్తుంది అనేది కూడా మనం ఎగ్జాక్ట్గా ప్రిడిక్ట్ చేయలేం.
సో ఓవరాల్గా విన్నారు కదండి గోల్డ్కి సంబంధించి మళ్ళీ అగైన్ అనాలిసిస్ అనేది. సో దీని మీద మీరేమంటారు కామెంట్ చేయండి. And definitely ma'am, it's a great analysis, but definitely షాకింగ్గా అనిపించింది 2025లో గోల్డ్ గ్రామ్ 4 లక్షలు, 10 గ్రాములు 40 లక్షలు అవుతుంది అనేది అయితే. బట్ చాలా వరకు దానికి పాజిటివ్గా అయితేనే రీజన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. But we have to wait and see. So మీరేమంటారు కామెంట్ చేయండి. And thank you so much for the analysis ma'am.
Thanks a lot అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.